ఎన్ని కేసులు, ఎన్ని నెలలు జైల్లో పాలయ్యి చాలా ఇబ్బందులు పడినా నేను నేను ఈ ప్రకారంగా నేను క్యారెక్టర్ అనేది డెవలప్ చేసుకున్న ఈ ప్రాంతంలో. మరి నా ఈ క్యారెక్టర్ అనేది ఒక్కసారిగా అసాసినేట్ చేయడము అంటే కూకటి మీద పెకలించాలని చూడడం ఎంత దుర్మార్గమైన చర్య. ఒకసారి పత్రికా యాజమాన్యాలు కూడా ఆలోచించాలి, నిజానిజాలు నిర్ధారించుకోవాలి. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడము మీకు ఎంత మాత్రం తగదని చెప్పి నేను విజ్ఞతగా వదిలేస్తా ఉన్నా. ఎందుకంటే ఎంతో కష్టపడి పైకి వచ్చినా ఇప్పుడు నన్ను ఇంత ఈ రకంగా మీరు ఇబ్బంది పెట్టడం అనేది ఇది చాలా బాధాకరం అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి దస్తగిరి అనే అతను నాది భూమి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. నేను చెప్తున్నా, ఈ కలెక్టర్ నుంచి ఎంఆర్ వరకు కూడా నేను ఏ విచారణకైనా కూడా సిద్ధంగా ఉన్నా. నేను ఎప్పుడు తప్పు చేయను, అది నాకు అంతరాత్మకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. కానీ ఈ దస్తగిరి వెనుకలో కూడా ఎవరో అదృశ్య శక్తులు ఎవరున్నారో మరి నాకు తెలియదు, కానీ వాళ్ళంతా ఇక్కడ నాటకం ఆడి సాధిస్తూ ఉన్నారు. నన్ను రాజకీయంగా ఒక దెబ్బ తీయాలని కూడా చూస్తూ ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ భూమి నాదే అని చెప్పేసి, నేను సొంతంగా డబ్బు పెట్టి కొన్నానని చెప్పేసి తాడిపత్రి బుగ్గరామలింగేశ్వర స్వామి గుడి వద్దైనా సరే, చర్చిలోనైనా సరే, సిద్ధి భాష దర్గా దగ్గరైనా సరే నేను ప్రమాణం చేస్తాను అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా నేను చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు కానీ, అవినీతికి కానీ, కబ్జాలకు కానీ, దందాలకు కానీ పాల్పడలేదు. మరి రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు కూడా దీని మీద దృష్టి సారించాలా. దృష్టి సారించి నా భూమినే చాలామంది కబ్జా చేయాలని చూస్తున్నారు ఆ ప్రాంతంలో, ఎర్రగొండపల్లి ప్రాంతంలో. మరి మరి కాబట్టి అధికారులు కూడా ఇదంతా నిజానిజాలు నిర్ధారించి నాకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. నిన్న ఫెన్సింగ్ వేసుకుంటా ఉంటే నా భూమిలో మరి వాళ్ళే అడ్డుకొని నన్ను ఇబ్బంది పెట్టి మళ్ళా వాళ్ళే చెప్తా ఉన్నారు ఈరోజు నేను కబ్జా చేస్తూ ఉన్నానని. నిజానిజాలు నిర్ధారించుకోవాలి అధికారులు. నేను ఏ విచారణకైనా కూడా సిద్ధం, కలెక్టర్ నుంచి కూడా ఎవరైనా కూడా విచారించుకోవచ్చు, రికార్డ్స్ క్లియర్గా ఉన్నాయి. మరి అదే ప్రకారంగా ఈ దస్తగిరి అనే అతనికి సంబంధించిన అది ఇది కూడా వచ్చింది ఒకటి. ఈ సర్వే చేశారు ఈ మధ్య కాలంలోనే. ఆ సర్వేలో రిపోర్ట్స్ కూడా క్లియర్గా చెప్పినాడు ఆయన. జిల్లా ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేస్ అని చెప్పేసి కూడా ఆయన వచ్చి ఈ దస్తగిరి సాబ్ అనే అతను సంబంధించి ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేస్, జిల్లా సర్వే మరియు భూమి రికార్డుల అధికారి ఏమి ఇచ్చాడయ్యా అంటే, దస్తగిరి గారు మీరు చూపించిన స్థలములో పంచాయతీ సచివాలయ భవనము, పంచాయతీ నీళ్ళ ట్యాంకు మొదలగునవి నిర్మించబడి ఉన్నాయి. ఇవి దాదాపు రెండు వేల ఆరు సంవత్సరంలో నిర్మితమైనవిగా విచారణలో ఉంది. కావున మీకు భూమిని చూపుటకు వీలు కాదని సర్వే నెంబర్ పైన డెబ్బై ఒకటి విస్తీర్ణం ముప్పై ఒకటి తొంభై ఏడు ఎక్కువ స్కెచ్ను జతపరచడమైనది. అంటే క్లియర్గా ఇచ్చాడు, మీకేం సంబంధం లేదు, మీ భూమి ఆల్రెడీ ఆక్యుపైడ్ ఉంది, వేరే వాళ్ళంతా కట్టుకున్నారు, ఎర్రగుంటపల్లెకి సంబంధించిన వాళ్ళు సచివాలయం కట్టినారు అని. కానీ అన్నీ తెలుసు, ఆ దస్తగిరికి తెలుసు. కానీ దీని వెనుక ఎవరి ప్రమేయమే ఉంది, నన్ను రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా నమస్కారం పెడతా ఉన్నా. దయచేసి నేను ఎంత కష్టపడి రాజకీయాల్లో పైకి వచ్చినా నా క్యారెక్టర్ని దెబ్బతీయొద్దని చెప్పేసి కూడా వారందరికీ చేతులెత్తి మొక్కుతా ఉన్నా. సేపు వచ్చింది,
ఆరు నిమిషాలు,
పది నిమిషాలు వచ్చింది.
నీ దాంట్లో ఎంత వచ్చి వాళ్ళ.